Dasari hi Dasari, thank you so much Dasari, like support చేసిన means a lot Dasari. Very good evening Dasari, ఏం చేస్తున్నావు దాసరి? అబ్బాయి గారు హాయ్ అండి, thank you so much అండి, లైక్ సపోర్ట్ చేసిన మీన్స్ అలాట్ అండి. Hi Dasari, hi hi. Srinivas అన్న హాయ్ అన్న, వెరీ గుడ్ ఈవినింగ్ అన్న. ఎలా ఉన్నావన్నా, ఏం చేస్తున్నావన్నా? ఒక్క నిమిషం నా ఇది ఓపెన్ చేసుకుంటాను ఇంకా. అయ్యా ఎలా ఉన్నారు అందరూ? టీ తాగేసారా? ఏం చేస్తున్నారు all? And thank you so much for coming to my live, supporting my <laughs> Dasari. Oh thank you Dasari. నిజంగా చెప్పాలా, హెల్త్ అస్సలు బాగాలేకుండే, ఇంకా మార్నింగ్ ట్రై చేసినాను అస్సలు బాగాలేకుండే, ఇప్పుడు ఇంకా హెల్త్ అప్సెట్ ఉండే, I mean కొంచెం లిటిల్ ఫీవర్ అండ్ వామిటింగ్స్ ఉండే అబ్బాయి, సో అందుకే నేను చేయలేదు అబ్బాయి. అయ్యో స్టే నవ గారు హాయ్ అండి, thank you so much అండి, లైక్ సపోర్ట్ చేసిన మీన్స్ అలాట్ అండి నవ గారు, thank you so much అండి నవ గారు. ఎలా ఉన్నారు నవనీత్ గారు, బాగున్నారా? Thank you so much అండి, లైక్ సపోర్ట్ చేసిన మీన్స్ అలాట్ అండి. సిహెచ్ హర్ష్ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? వెరీ వెరీ thank you అండి, సారీ వెరీ కాదు, thank you so much అండి, లైక్ సపోర్ట్ చేసినందుకు హర్ష గారు. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని చూస్తున్నాను, good luck, thank you so much for your wishes అండి, thank you. Krishna hi Krishna, ఎలా ఉన్నావు కృష్ణ, బాగున్నావా? ఇప్పుడు ఓకే, ప్రొద్దున బాగా లేకుండే ఇప్పుడు బాగానే ఉన్నాను. శ్రీను అన్నయ్య హాయ్ అన్నయ్య, thank you so much అన్నయ్య, లైక్ సపోర్ట్ చేసిన మీన్స్ ఎలాట్ అన్న. ఏం చేస్తున్నావు అన్న శ్రీను అన్నయ్య? Thank you అన్నయ్య. అబ్బాయి ఇంకా చెప్పు, ఇంకా టీ తాగేసావా? గ్రూప్లో గ్రూప్ మొత్తం డిలీట్ చేసేసాం, అంత గిచిడి గిచిడి అయిపోతుంది అన్ని అక్కడ ఇక్కడ అని, ఎందుకు అని తీసేస్తాం ఇంకా అబ్బాయి. కృష్ణ తిన్నావా అంటున్నాడు కృష్ణ. అండ్ హాయ్ బా, ఇప్పుడు ఓకే పర్లేదు, I mean morning కన్నా ఇప్పుడు పర్లేదు, మార్నింగ్ అయితే గిరగిరా తిరుగుతూ ఉండే. హాయ్ కృష్ణ బావా అని చెప్తుంది దాసరి. అదేంటి నాకే కనిపించట్లేదే, ఒక్క నిమిషం ఆగండి, అసలు ఏమైంది నాకు ఇప్పుడే తెలియాలి.
అబ్బాయి thank you అబ్బాయి, thank you, thank you so much అబ్బాయి. అండ్ హాయ్ నైట్ బుట్ తిన్నావారా? నైట్కి సిట్టింగ్ వేద్దాం ఆ రూమ్కి వచ్చేయంట. దాసరియో నువ్వు. ఇంకా ఇంకా ఏం చేస్తున్నారు? ప్రసాద్ అన్న హాయ్ అన్న, thank you so much అన్న. లైక్ సపోర్ట్ చేసిన మీన్స్ లాట్ అన్న. ఏం చేస్తున్నావు అన్న? Thank you అన్న, లైక్ వచ్చి సపోర్ట్ చేసిన 9th like done, thank you so much అన్న. ఏం చేస్తున్నావు అన్న? ఇంకా నాదే సిఎస్ హర్ష్ గారు thank you so much అండి, thank you thank you అండి. లీవ్స్ పంపించారేంటండి, thank you అండి. దార్లా గారు హాయ్ అండి. ఈరోజు క్వశ్చన్స్ లేవని లిటిల్ హెల్త్ అప్సెట్ అండి, అందుకే క్వశ్చన్స్ ఏం లేవు. ఓకేనా? ఎలా ఉన్నారు? బాగున్నారా డార్లా గారు? Very good evening, thank you so much అండి. టీ నాకే నేను టీ తాగలేదు and thank you so much అండి, తీసుకొచ్చి ఇచ్చిన thank you so much అండి డార్లా గారు. ఉందిగా బా గ్రూప్ వాళ్ళందరినీ తీసేశారు అబ్బాయి, నువ్వు ఉన్నావా అందులో? నేను చూడలేదు, మార్నింగ్ కల్లా అన్ని తీసేశారు అబ్బాయి, నేను తీయలేదు, ఇమాం తీసేశారు మొత్తము. అట్లా ఏం లేదు, ఎవరిని ఎవరిని తీస్తారు నాకు తెలియదు, నేను హెల్త్ బాగాలేదు కదా, సో నేను చూసుకోలే అబ్బాయి. If you want to come you can come, మేము యాడ్ చేస్తాను సరేనా అబ్బాయి. అరకువాలీలో ఉన్న చెల్లి, వావ్ అన్న ఎంజాయ్ చేస్తున్నావు కదా అన్న. ప్రసాద్ అన్న, శ్రీను అన్నయ్య thank you so much అన్న, లైక్ సపోర్ట్ చేసిన మీన్స్ అలాట్ అన్న, thank you so much అన్న. దాసరి హాయ్ చూస్తున్నా, ఏ వద్దు దాసరి, నీకు మార్నింగ్ నిన్ననే చెప్పాను అట్లా వద్దు అని చెప్పిన, ప్లీజ్ వద్దు వద్దు. అబ్బాయి ఇక్కడ ఉన్నా బా, అబ్బాయి ఇక్కడ ఉన్నా బా, ఇక్కడ ఉన్నావా అబ్బాయి? Thank you so much అబ్బాయి, thank you thank you. Health issue అయితే వద్దులే, thank you thank you డార్ల గారు. అందుకే మార్నింగ్ లైవ్ పెట్టలేదు, సో లిటిల్ హెల్త్ అప్సెట్ ఉండే, అసలు బాగా లేకుండే. ఇప్పుడు ఓకే పర్లేదు, ఇప్పుడు డన్. ఇంకా 12 నెంబర్స్ ఉన్నారు, హైట్లో ఉండి ఎందుకు చూస్తున్నారు? మీకు ఏమైనా సౌండ్ వినిపిస్తుందా? ఇందులో మ్యూట్ ఏడ పెట్టాలబ్బా? రెడ్డేశ్వర్ గారు హాయ్ అండి. ఆ సౌండ్ ఏంటి, మీకు ఎవరికైనా వినిపిస్తుందా? రమేష్ గారు హాయ్ అండి, thank you so much అండి, లైవ్గా సపోర్ట్ చేసినందుకు మీన్స్ ఎ లాట్ అండి. అబ్బాయి ఇక్కడ కాబా దండాలు దండాలు అమ్మనా, అర్థం కాలే అబ్బాయి. ఏం చేస్తున్నావు అబ్బాయి? Thank you so much అబ్బాయి, thank you thank you. Ramesh గారు thank you so much అండి, లైక్ సపోర్ట్ చేస్తారు, thank you. నేను చాలా చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు అబ్బాయి గారు? Thank you so much అండి. అయినా నువ్వేనా టాపర్వి డార్లా? అయినా టాపర్ మీరే అని డార్లా గారు అని చెప్తున్నాడు మన దుర్గా ప్రసాద్ తమ్ముడు. And thank you so much అండి 9th like ఇచ్చినందుకు రమేష్ గారు. ఇప్పుడు అయితే బాగానే ఉన్నావా? ఇప్పుడు ఫైన్, అసలు మార్నింగ్ ఘోరంగా ఉండే అని ఇప్పుడు ఓకే, ఆల్ ఓకే. డ్యూటీ నుంచి ఇప్పుడే ఇంటికి వచ్చాను మేడం గారు, భోజనం చెయ్యాలి మేడం గారు. మీరు లైవ్ కదా కనిపించడం చింది, మీకు లైక్ ఇద్దామని వచ్చాను. Thank you so much అండి రమేష్ గారు, it's lovely అండి, thank you అండి.
వినిపిస్తుంది. అయ్యా కాపరేట్ వస్తుందిరో. ఇందులో మ్యూట్ ఏడబెట్టాలి అసలు? నాకు మ్యూట్ సౌండే తెలియదు, ఇందులో ఏడబెట్టాలి? ఓ ఇమాం ఉన్నావా? ఇమాం మ్యూట్ ఏడబెట్టాలి అసలు? రమేష్ అన్న డై హార్డ్ ఫ్యాన్స్, నీ కోసం ఎరైనా సొరైనా అవుతా నీకోసం అని అంటున్నాడు మన దాసరి తమ్ముడు. అండ్ అనంతపురం జిల్లా పుట్టపర్తి సత్యసాయి బాబా శత జయంతి 100 బర్త్డే బాగా గ్రౌండ్గా జరుపుతున్నారు మేడం గారు. మీరు దర్శనానికి వచ్చి బర్త్డేని జరుపుకొని వెళ్తారని కోరుకుంటున్నాను మేడం. కంపల్సరీ ట్రై చేస్తాను రమేష్ గారు. Thank you అండి, it's lovely అండి, thank you so much అండి. శేఖర్ గారు హాయ్ అండి. రామశేఖర్ గారు నిన్న కాదు మార్నింగ్ రాలేదు రామ్ గారు. వామిటింగ్స్ I mean బీపీలో ఉండే, చాలా లో ఉండే, సో హెల్త్ అప్సెట్ ఉండే రామ్ గారు, సో అందుకే రాలేదు. ఎలా ఉన్నారు రామ్ గారు, బాగున్నారా? Thank you so much 10th like ఇచ్చినందుకు, thank you, thank you so much. నిన్న ఎండ్ అయిపోయింది అసలు, కట్ అయిపోయింది ఇంకా. Jyothi sister hi sister, hi Mamata, hi అండి జ్యోతి, దివ్య జ్యోతి సిస్టర్ ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you so much అండి లైవ్ కి సపోర్ట్ చేసినందుకు. రామ్శేఖర్ గారు thank you so much అండి, 10th like done, thank you అండి, thank you. Darla please like and subscribe అని చెప్తాను డార్లా గారు. Don't hide please friends అని చెప్తున్నారు డార్లా గారు. రామశేఖర్ గారు హాయ్ డార్లా బ్రో అని చెప్తున్నారు. పూజ అండ్ లీలాగా ఉన్నారా? రాలేనట్టున్నారు ఇంకా. హుస్సేన్ గారు హాయ్ అండి, thank you so much అండి లైక్ సపోర్ట్ చేసిన, మీన్స్ అలాట్ అండి. ఎలా ఉన్నారు? ఉన్నారండి ఎక్కడ ఉన్నారు? మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారండి. షేన్ గారు ఎలా ఉన్నారండి? Thank you so much అండి లైక్ సపోర్ట్ చేసిన, మీన్స్ అలాట్ అండి. 6 members watching, please don't be in hide. ఉన్నారా? ఇమాం ఉన్నావా? ఇమాం రాలేదు. <laughs> లీలా వస్తుందా ఇప్పుడు? Dasari good evening bros and Darla అని చెప్తున్నాడు రామశేఖర్ గారు. అండ్ మా లీలగాడు వస్తాడు ఇప్పుడు, వస్తాడా? చెప్పొచ్చినావా ఏంటి? Thank you so much అండి షేన్ గారు, thank you, thank you, thank you so much అండి లైవ్ సపోర్ట్ చేసిన. రమేష్ గారు thank you అండి, it's lovely అండి, you always support me అండి. ఎన్నెన్నో ఆశలతో వచ్చాము మీ లైవ్ కోసం మమతాజీ. <laughs> నా హెల్త్ బాగాలేదండి, నిజంగా చెప్తున్నానండి. రమేష్ గారు thank you so much అన్నయ్య, thank you, thank you, it's lovely, you always support me, thank you so much, thank you, thank you. ఇంకా ఇంకా ఏం చేస్తున్నారు? Thank you Darla, thank you. Darla కాదు దాసరి, thank you Dasari. Video క్లియర్గా లేదు, లేదు.
ఇప్పుడు ఉందా క్లియర్గా? ఓకే. కామెంట్స్ ఇంకా సూపర్. ఓ బావగారు, ఇందులో మ్యూట్ సౌండ్ అసలు ఇందులో ఏది అసలు? ఈయన ఎక్కడ పోయింది కైమాము నాకేమో తెలీదు. మ్యూట్ సౌండ్ ఇందులో ఉందా? ఓకే. పిక్చర్ మార్చారేంటి మమత గారు? మార్చానా? ఏం మార్చానా అసలు ఇందులో? ఇదేం తెలియట్లే. ఏమంటావు కృష్ణ మావ? ఏం మాట్లాడుతున్నారు అసలు? ఎక్కడ మిస్ అయినా నేను? మమ్ము లైవ్ అయిపోయిన తర్వాత నేను డాలా బ్రో ఉన్నాం ఎస్టర్డే లైవ్లో. వామ్మో వామ్మో, ఏం చేశారండి మీ ఇద్దరు రామశేఖర్ గారు అండ్ డార్లా గారు? డార్లా గారేనా? ఏం మాట్లాడుకున్నారండి మీరిద్దరు? ఏమంటే పేపర్ పంచుకున్నారా ఏంటి చెప్పండి. కామెంట్స్ ఇంకా సూపర్. ఓకే, ఫిల్టర్ మార్చినావేంటి? ఫిల్టర్ని మార్చలేదు, కొత్తగా ఇవాళనే స్టార్ట్ చేశాను, పెద్దగా నచ్చట్లేదు నాకు. ఇక చూడండి తెల్ల ఉంది ఇందులో. ఇది ఘోరం. అదే ఈ ఓ ఈ ఇదేదో బాగుంది కదా. నాకు ఇది నచ్చలేదు, ఇది కూడా నచ్చలేదు. అయ్యమ్మా ఏం బాగాలేదు అబ్బా. ఇదేదో బాగుందబ్బా. ఇది బాగుంది. అయ్యమ్మా బూచి బౌ ఒరిజినల్ మార్చేసిన. నాకెందుకు ఏం నచ్చలేదేంటి, ఏం బాగాలేవు. కానీ మీరు ఏం చెప్పలేదు కదా అంటే అర్థం కాలేదండి డార్లా గారు. మీరు వస్తారని మాట్లాడుకున్నాం జీ. అయ్యా సౌండ్, మీకు ఏమైనా సౌండ్ వినిపిస్తుందా? Music sound?
ఓల్డ్ మూవీ హీరోయిన్ లా ఉన్నాం ముంతాజీ. <laughs> సౌండ్ వినిపిస్తుందా? నాకైతే ఫుల్ వినిపిస్తుంది. సాంగ్స్ వినిపిస్తుందా ఎవరికన్నా? సౌండ్ వినిపిస్తుంది కదా? వాయిస్ వినిపిస్తుందా? సాంగ్స్ వినిపిస్తుందా ఎవరికైనా? సౌండ్ వినిపిస్తుందా? బయట మ్యూజిక్ సౌండ్ వస్తుంది, వినిపిస్తుందా? అని నా తగ్గట్టే వస్తుంది అక్క. Bye all, thank you so much Santosh, thank you so much for coming to my live Santosh. Hi రా పూజ. ఎస్ బాబు గారు హాయ్ అండి. సౌండ్ వస్తుంది, నేను వెళ్తున్నాను ఇంకా. బయట ఫుల్ మ్యూజిక్ సౌండ్ వస్తుంది, సో అందుకే ఇంకా ప్లీజ్ ఏమనుకోకండి, బయట సౌండ్ ఘోరంగా వస్తుంది. సో ఇంకా నేను వెళ్తున్నా. ఆల్ క్లియర్, ఆల్ క్లియర్గా సాంగ్ ఘోరంగా వినిపిస్తుంది లోపలికి. అమ్మయ్య నా కోసమే పడ్డది జీ, ఆల్రెడీ 2 సార్లు పడ్డది. మొన్న దసరా టైంకి వెళ్ళాను కదా, అది స్ట్రైక్ కాదు కానీ కోఆపరేట్స్ పడ్డాయి, అట్లా రావద్దంట. దానివల్లనే 90 డేస్ వరకు నాకు నోటిఫికేషన్స్ అనేది అన్ని క్లోజ్ చేసేసారు. ఇప్పుడు ఆఫ్ అయింది. హాయ్ రా పూజ, హాయ్ రా, thank you so much. Thank you Santosh live support చేసినందుకు. ఎలా ఉన్నావు సంతోష్, బాగున్నావా? Thank you so much for coming to my live and supporting me Santosh. ఎలా ఉన్నావు నాన్న, బాగున్నావా సంతోష్ తమ్ముడు? అమ్మ బాగుందా? ఏం చేస్తున్నావు? Don't worry, worry ఏం లేదు. మళ్ళీ ఇంకోటి వచ్చింది అనుకో, ఉస్పాకి అయిపోద్ది. ఇంకా ఇంకేమైనా ఉందా ఇంకా? శేఖర్ గారు thank you అండి, it's lovely అండి, thank you so much. Darla గారు thank you అండి. వినిపిస్తుంది కదా చిన్నగా? వినిపిస్తుంది ఏమైనా అయితే ఎట్లా అని. ఎస్ బాబు గారు హాయ్ అండి, thank you so much అండి. లైక్ సపోర్ట్ చేసిన మీన్స్ లాట్ అండి.
తిన్నావా అక్క? హా తిన్నాను, లైట్ ఫుడ్ తిన్నాను, కొంచెమే తిన్నాను. ఇప్పుడు అసలు వినబడట్లేదు. ఆఫ్ చేశారండి డార్లా గారు, ఆఫ్ చేశారు. మాటలు వినిపిస్తే పడుతుంది కానీ మాటలు వినపడట్లేదు. పాటలు వినిపించిన అన్ని బ్యాక్ మ్యూజిక్ సౌండ్స్, అలాంటి సౌండ్స్, పిల్లల సౌండ్స్ కూడా వినిపిస్తాయంట, వస్తుంది. ఇంకా పుంజు గారు హాయ్ సంజు, ఎలా ఉన్నావు సంజు? బాగున్నావా? ఏం చేస్తున్నావు Sanju? Santosh be like gap ఇవ్వు అక్క కొంచెం. ఇచ్చా ఇచ్చా సంతు, బాగుందక్క. అమ్మ కాలేజ్ నుంచి ఆఫీస్కి వెళ్తున్నాక. Okay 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 Santosh. ఇంకా ఏం చేస్తున్నావు? తిన్నావా? టీ తాగేసావా? అందరు టీ తాగేసారా? ఏం చేస్తున్నారు గైస్ అందరూ? మంచి వాళ్ళు, నా కోసం అర్థం చేసుకొని. ఇంకా మా అక్క లైవ్ బయట సౌండ్ వస్తుంది కదా, సో నా కోసమే కాసేపు పైన చేద్దామని చూసినట్టున్నారు. ఇంకా సంజు కాదు పుంజు, నువ్వు పుంజు కాదు, నువ్వు సంజువే నాకు తెలుసు. ఆఫ్ కాదు, ఆఫ్ కాదు, సౌండ్ రావట్లే అంటున్నా. ఇప్పుడు నా వాయిస్ వినిపిస్తుందా? పుంజు కాదు సంజు. వినిపిస్తుంది. అయితే మీరు ఏం పిలిచినా బాగుంటది లేండి. అవునా సంజు, నువ్వు సంజువే, మా సంజువే నాకు తెలుసు. టీ తాగినా అక్క. ఇంకా సంతోష్ చెప్పు, ఇంకా ఏం చేస్తున్నారు అందరు? ఏమి సౌండ్ రావట్లే అక్క? ఇప్పుడు రావట్లేదు దుర్గా, ఇందాక వచ్చింది మ్యూజిక్ సౌండ్, ఎక్కడి నుంచో తెలియదు కానీ బిల్డింగ్స్ లో. సో కాపరేట్ ఏమైనా వస్తుందేమో అని భయపడి ఇంకా పెట్టాను. బయట సౌండ్, అవును బయట సౌండ్ వచ్చింది డార్లా గారు. సరే మరి స్టార్టా? ఈరోజు గేమ్స్ లేవండి రామశేఖర్ గారు, కొంచెం లిటిల్ హెల్త్ బాగాలేదండి. Like, share, subscribe and comments guys అని చెప్తున్నాను సంతోష్. Thank you Santosh. Dasari ఏం పెడుతున్నావా అని అంటున్నారు పూజా సిస్టర్. ఏమి 5కి మన గేమ్ యాక్చువల్లీ. అవును 5కి, కాకపోతే హెల్త్ అప్సెట్ వల్ల నేను ఇవాళ లైవ్ పెట్టలేదు. సో అందరికీ హాయ్ బాయ్ చెప్దామని వచ్చేసాను. ఇంకా తెలుగులో అర్థం కావట్లేదు, ఏం అర్థం అవ్వట్లేదు తెలుగు పూజ. ఓకే ఇంకా స్టార్ట్ లేదంటే మా రామ్ బ్రో సరే ట్రై చేస్తాను ఆగండి. సరే ఒక 6-7 అడుగుతాను, ఎక్కువ అడగను, ఓకేనా? అక్క బస్ కోసం వెయిటింగ్, బస్ కోసం వెయిటింగ్. ఇంకా స్టార్ట్, సరే స్టార్ట్ చేద్దాం. ఇంకా హాయ్ రామా సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా రామా సిస్టర్? సుచి సిస్టర్ బాగున్నావా? Thank you so much for coming to my live and supporting my channel Rama sister. మీరు లైవ్ ఎన్నింటికి రామా సిస్టర్ తెలుసుకోవచ్చా? అక్క ఏమైంది, హెల్త్ ఎలా ఉంది? యా ఎవ్రీథింగ్ is good ఈ రోజుకైతే ఓకే, ఇప్పుడైతే ఓకే.
గైస్ టుడే నో గేమ్ అంట. నిజంగా నా హెల్త్ బాగాలేదు రామశేఖర్ గారు. ఇదేదో ఏమంటారు వేరే యాప్లో పెట్టాను, సో అందులో ఉంటే తెలిసింది నా ఫేస్ కొంచెము చిక్కిపోయినట్టు. ఇందులో తెలుస్తుంది, ఇంత పెద్దగా కనిపిస్తుంది ఇందులో. ట్రై చేస్తున్నావా? ఓ ట్రై చేస్తాను అయితే. ఒక 5-6 అడుగుతాను, ఎక్కువ అడగను. సంజు తిన్నావా పుంజు అట. ట్రై చేస్తున్నా. ఓకే సరే, నేను ఒక 2 క్వశ్చన్స్ అడుగుతాను, మీరు చెప్పండి, ఓకేనా? హాయ్ రా నీలా, ఎలా ఉన్నావురా? బాగున్నావా రా Leela? Thank you so much live support చేసినందుకు. హాయ్ పూజ గారు అని చెప్తాను డార్లా గారు. అండ్ అక్క డల్గా ఉన్నావు, రెస్ట్ తీసుకోండి. ఓకే డన్ సంతోష్. అక్క నీ మీద ఈగ వాళ్ళ ముంబై తగలబెట్టేస్తున్నా. ఫస్ట్ నా మాకాన్నే తగలబెట్టేస్తున్నా తెలుసు దాశ్రీ. హాయ్ పూజ గారు అని చెప్తున్నా డార్లా గారు. అండ్ రేపు పెట్టు, రేపు పెట్టాలా? సరే ఈరోజు మన డార్లా గారు రామశేఖర్ గారు వచ్చారు, వాళ్ళ కోసం 5 క్వశ్చన్స్ అడుగుతాను. ఓకే అడుగుతా let. పూజ గారు ఎవరి లైవ్? రామా సిస్టర్ మీ లైవ్ ఎప్పుడు సిస్టర్? రామా సిస్టర్, రామ గారు లైవ్ 11:30 మళ్ళీ 5. కాదు కాదు, నేను అడిగే రామా సిస్టర్ని అడుగుతున్నాను, రామా సిస్టర్ని అడుగుతున్నా. ఆ సిస్టర్ కూడా లైవ్ ఉంది కదా, so I'm asking to her. 6 అడుగు మాము, 6 అడగాల. ఎవరు అడిగి చెప్పింది? రామశేఖర్ గారు. అయ్యయ్యో అయ్యయ్యో, కొంచెం దయ చూపించండి, అయ్యో నాకు అసలే హెల్త్ బాగాలేదు. సరే ఆగండి, ఒక 5 అయితే కంపల్సరీ అడుగుతాను. 1 minute open చేస్తున్నాను. మీ ఇద్దరు ఉన్నప్పుడు అసలు రాని క్వశ్చన్సే అడగాలి అసలు, అట్లయితే ఓకే. మరి తిన్నావారా లీలా ఏమైనా అంట. రామా సిస్టర్ ఎందుకు నవ్వుతున్నారు? మీది చెప్పండి మీ లైవ్ టైమింగ్స్, నేను వస్తాను. నేను ఆన్ చేశాను కానీ చూపించట్లేదు నోటిఫికేషన్ నాకైతే. ఫైన్ పుంజు గారు అని చెప్తున్నారు దార్లా గారు.
Okay start. Answer చెప్పు గిఫ్ట్ పట్ల ఫస్ట్ క్వశ్చన్, ఓకేనా? ఏమి కృష్ణ ఎందుకు నవ్వుతున్నావు కృష్ణ? 3 ఆన్సర్ చెప్తే డాలా బ్రో ఎలిమినేట్, ఓకేనా? <laughs> అబ్బా సరే, మరి డార్లా గారిని ఒప్పించండి రామశేఖర్ గారు, మీరు డార్లా గారిని ఒప్పించండి, ఓకేనా? డార్లా గారిని ఒప్పించండి, ఓకేనా? అట్లయితే ఓకే, చూద్దాం. ఇంకా చేశాను రామా సిస్టర్, నాకు నోటిఫికేషన్ రావట్లే అబ్బా, ఏమనుకోద్దు రామా సిస్టర్. ఇదేంటి నాకు పెరిగిందా ఇది వ్యూస్? కరెక్టా అది రైటా? హాయ్ దినేష్ తమ్ముడు, thank you so much తమ్ముడు, లైవ్ గా సపోర్ట్ చేసిన మీన్స్ అలాట్ తమ్ముడు, thank you thank you. తిన్నది లేయా కృష్ణ బ్రో అంటది ఆశ్రీ. ఓకే ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ చెప్పు గిఫ్ట్ పట్ల ఫస్ట్ క్వశ్చన్, ఓకేనా? ఓకేనా రామా సిస్టర్, ఓకేనా? మీకు ఇవి ఈ రోజు హాయ్ చెప్తాను, ఓకేనా Rama sister? Okay okay start, done done done. Baji గారు హాయ్ అండి. రింగా రింగా రోసెస్ కాకపుల్ల పోసెస్, రోజు ఇలానే రింగా రింగా రోసెస్, రోజు రింగా రింగా రోసెస్. ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు ఓకేనా? ఫుల్ ఉంది లైవ్ మెంబర్స్ ఉన్నారు. ఓకే ఆన్సర్ చెప్పు గిఫ్ట్ పట్ల ఫస్ట్ క్వశ్చన్. ఇమామ్ ఒకసారి, ఇమామ్ని విలవ కృష్ణ, ఏడి ఇమామ్ ఇంకా రానే రాలేదు. Vinay hi hi Vinay, thank you so much అండి లైక్ సపోర్ట్ చేసినందుకు. హాయ్ పంకజం, నీకైతే ఎప్పుడు పంకజమే కావాలి. దాశ్రీ అయ్యో పడిపోయిందే అసలు, ఏమంటారు రింగా రింగా రోసెస్ కాక పుల్ల పోసెస్ ఇదే అవుతుంది కాబట్టి అట్లా అవుతుంది లైవ్. హాయ్ పూజా వ్లాగ్స్ అని చెప్తున్నారు. నా ఓకే ఓకే అక్క ఓకే ఓకే. ఏంటో ఎప్పుడు చూసినా రింగా రింగా రోసెస్ నా దాంట్లో. ఎప్పుడైతే దాసరి చెప్పాడో అప్పటి నుంచి రింగా రింగా రోసెస్ అని తిరుగుతా ఉంటది. ఓకే ఫస్ట్ క్వశ్చన్ ఓకే స్టార్టా? ఏంది ఒకటేసారి అంతగానో వచ్చి మళ్ళీ కింద పడిపోయిందే, అంత నా కర్మ అసలు. పింక్ నీది, పింక్ నువ్వే తీసుకో అయ్యా, తీసుకెళ్ళు తీసుకెళ్ళి దాసరి. మమత గారు హాయ్ అండి, వెరీ గుడ్ ఈవినింగ్ అండి. వినయ్ గారు thank you అండి లైక్ సపోర్ట్ చేసినందుకు, మీన్స్ అలాట్ అండి. కీర్తి బాగుందా వినయ్ గారు, thank you అండి. బాజీ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you so much అండి లైక్ సపోర్ట్ చేసిన, మీన్స్ అలాట్ అండి. సన్ సిల్క్ గారు హాయ్ అండి, thank you so much అండి లైక్ సపోర్ట్ చేసిన, means a lot and thank you so much for coming to my live అండి.
హాయ్ బాజీ బ్రో అని చెప్తున్న దాశ్రీ. అండ్ బుల్లి అక్క నా మెసేజ్ చూడలే అక్క. Dinesh, hi Dinesh, thank you so much for coming to my live and supporting my channel. Dinesh, ఎలా ఉన్నావు? టీ తాగేసావా? క్యా భార్గవ్ గౌడ్ గారు హాయ్ అండి, thank you so much అండి లైవ్ సపోర్ట్ చేసినందుకు. ఏమా ఒక్కడేసారి పైకి వెళ్ళింది ధమాలని మళ్ళీ కింద పడిపోయింది. ఏమంటావు, ఏం చేయాలి ఇప్పుడు చెప్పు? అసలు నాకు నెట్వర్క్ ఇష్యూ ఏమైనా ఉందా? ఎప్పుడో పెట్టాను, ఇప్పుడు 26 minutes అవుతుంది ఇమామ్. Hi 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 Dasari Himam bro అంట. సన్సిల్క్ క్లినిక్ ప్లస్ వాయమ్మో, ఈయన ఎప్పుడు ఈయన తగ్గట్టుగానే ఈయన ఏజ్ ఉందిరా పూజ. క్లినిక్ ప్లస్, సన్సిల్క్, ఈటా ఏమేమో పెట్టుకొని వస్తారా అసలు. హాయ్ ఇమామ్ బ్రో అని చెప్తున్నారు బాజీ గారు. ఇమామ్ ఇక్కడ మనము వన్ ప్లస్ ఏంటిది వన్ ప్లస్? అయ్యయ్యా ఇదేంటి అసలు, ఇది ఎట్లా తెలుస్తుంది మనకి? ఈ ఎంత పెట్టాను అన్నట్టు నెట్వర్క్ చాలా లో ఉంది అన్నది ఎట్లా తెలుస్తుంది అసలు? ఇమామ్ నాకు ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు నోటిఫికేషన్ రాలేపు మమ్మ. ఏం చేయాలి ఇమామ్? నువ్వు అన్నాక నేను పెట్టేసిన ఒక 5 minutesకి నేను పెట్టేస్తాను. వ్యూస్ మధ్యలో మంచిగా వచ్చాయి, ఇప్పుడే అంత పడిపోయింది ఏంటి ఒకటేసారి అట్లెట్లా? హే భగవాన్, నాకేమవుతుందా ఏం అర్థం అవ్వట్లేదు. Wait phone. Okay okay డార్లాజీ. బుల్లి అక్క నేను ఆన్సర్ చెప్తాను, బట్ గిఫ్ట్ పట్టుకుంటా అక్క. చూద్దాం చూద్దాం దినేష్ తమ్ముడు, చూద్దాం. ఇంకా ఇంకా ఉన్నారా ఎవరన్నా? ఏం రావట్లేని మెసేజ్లు పడిపోయిందా మళ్ళీ? రింగా రింగా రోసెస్ కాక పుల్ల పోసెస్ వస్తున్నాయి ఏంటి? ఇంకా మమత గారు వేరే లైఫ్ స్టార్ట్ అయ్యయ్యా. సో వ్యూస్ షిఫ్ట్ డౌన్ అయింది, వేరే లైఫ్స్కి షిఫ్ట్ అయ్యారు వ్యూవర్స్. అలా ఏం లేదు వినయ్, అట్లా ఏం లేదు. ఊకే రింగా రింగా రోసెస్ అని నా దాంట్లో వస్తూ ఉంటది. ఇంకా I mean నాకు నా దగ్గర సిగ్నల్ ప్రాబ్లం ఉంది, సో అందుకు అట్లా. నెట్వర్క్ వార్నింగ్ చూపిస్తుందా చూడు లో ఉంటే. ఎక్కడ నెట్వర్క్ అసలు నెట్వర్క్ తేడు ఉంటుంది నాకు తెలియనే తెలీదు, అందుకే అడుగుతున్నా. ఏమైనా చేస్తున్నారేమో ఏమో. దాశ్రీ హాయ్ దార్లా గారు, వచ్చేసారా? ఫోన్ అయిపోయిందా దార్లా గారు? బుల్లి అక్క నాకు గిఫ్ట్ ఇస్తావా అక్క? ఫస్ట్ నువ్వు ఫస్ట్ రోజు వచ్చే డైలీ ఆడు, నేను ఇస్తాను ఓకేనా? దినేష్ బాగానే ఉంది లైవ్, బాగానే ఉందా? ఇందాక మంచి వ్యూవర్స్ స్టార్ట్ అగైన్ రీస్టార్ట్ చేయమమ్ము. ఎందుకు ఇప్పుడు దద్దా మళ్ళీ వీళ్ళందరూ పోతారు కదా. నో బఫరింగ్, నో బఫరింగ్ కదా, బఫరింగ్ ఏం లేదు, కానీ వ్యూస్ ఒకటేసారి దమ్మాలం కింద పడిపోయారు. ఏం చేద్దాం ఇంకా, ఏం చేయలేము ఇంకా. ఓకే అందరు ఏమన్నా తిన్నారా, టీ తాగేసారు అందరూ? ఒకసారి చెప్పండి, ఒకసారి చూద్దాం ఒక్కసారి అందరు ఎవరెవరు ఉన్నారో ఒక్కసారి. దా సరే అని చెప్ప చూడరా టాప్లో వార్నింగ్ వస్తుంది లో ఉంటే. ఎక్కడేం రావట్లేదే, అంత all safe, all fine. Okay Mamata, video clarity బాగానే ఉంది. మరి వ్యూవర్స్ ఎందుకు డౌన్ అయింది తెలియదు. ఇందాక రింగా రింగా రోసెస్ అప్పుడే పోయింది, ఇంకా రింగా రింగా రోసెస్ అని కూడా పోయింది. ఇంకా దినేష్ ఇస్తా, ఓకే టాపర్ అవ్వు చాలు. <laughs> అవును దినేష్, నువ్వు డార్లా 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 గాని పైన గెలువు చాలు, నీకు 2 గిఫ్ట్లు ఇస్తా. ఇంకా వస్తారులేమో ఉండండి. ఓకే తాగాం, ఓకే ఓకే ఆడాం పాడాం. <laughs> దాసరియో నువ్వు ఇంకా ఒకసారి మళ్ళీ పెట్టాలా? రీస్టార్ట్ ప్లీజ్, ఏమనుకోకండి, ఏమనుకోవద్దు ప్లీజ్. ప్రేక్షక దేవుళ్ళారా please. Sasikala sister hi sister, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి డౌన్ అయిపోతుంది కదా అందుకు. ఏమంటారు గైస్, పెట్టమంటారా? 30, 36, 37 దాటింది కథం, ఇంకా ఢమాలని కింద పడిపోయింది ఇంకా. శశికళ sister hi sister. ఒక్కసారి ఎండ్ చేసి మళ్ళీ పెట్టాలా డార్లా గారు, ఏమంటారు? దాని తర్వాత క్వశ్చన్ ఫటాఫట్ అడుగుతాను, అడగలేదంటే తిట్టాను. ఇంకా 37 వచ్చింది, 37, 37, 37 వచ్చింది. మళ్ళీ చేస్తాను ఆగండి.